టీవీకి నమస్కారం.
అమ్మో! నమస్కారం మా హిట్ టీవీ నుండి దియా పాపకి.
నమస్కారం.
ఓకేనా?
ఓకే.
ఇంత క్యూట్ ఎలారా?
అక్క, నేను జ్యూసెస్ తాగుతాను.
జ్యూసెస్ తాగుతావు. సో నీ కలర్ సీక్రెట్ అదేనా అయితే? ఏం జ్యూసెస్ తాగుతావు?
పుదీనా జ్యూస్, వాటర్ మిలన్ జ్యూస్, ఇంకా ఆరెంజ్ జ్యూస్, ఇంకా ఒక్కొక్కసారి Apple juice.
పుదీనా జ్యూస్. అమ్మో! హా, ఇది ఓకే. ఇంకా Apple juice. So నువ్వు ఫుడ్ అంటే తినడం కంటే ఎక్కువ వాటర్ లా తీసుకుంటావు. జ్యూస్ టైప్లో ఎక్కువ ఇష్టమా నీకు? అంతేనా?
అవును.
తినడం కంటే అలా జ్యూసీ జ్యూసీగా అలా ఇష్టం.
అవును.
అవునా? ఇన్ని జ్యూసెస్ తాగుతావు కదా, ఇందులో నీ ఫేవరెట్ ఏంటి? ఎక్సెప్ట్ పుదీనా. పుదీనా పక్కన పెడదాం, నీకు పుదీనా ఫేవరెట్ అని నాకు తెలుసు కాబట్టి.
పుదీనా.
సో పుదీనా పక్కన పెట్టి మిగతా apple, orange, watermelon, grape వీటన్నింటిలో నీ ఫేవరెట్ ఏది?
ఓకే. Water melon.
Water melon. ఎందుకు?
ఎందుకంటే క్యూటీగా అవుతారు.
క్యూట్ అవుతారా? ఓకే, అయితే నీ అందానికి రహస్యం పుదీనా ఒకటి, వాటర్ మిలన్ ఒకటి.
వాటర్ మిలన్.
ఓకే, మరి నీ క్యూట్ క్యూట్ మాటలకి
తెలియదు.
తెలీదా? బై బర్త్ అలా వచ్చేసిందా? అంతేనా? అందరు ఇష్టపడతారు కదా నిన్ను? చాలా మంది ముద్దు పెడతారా వచ్చి? అవునా?
కొంత కొంతమంది.
పెడతారా? చిరాకేస్తుందా అందరు వచ్చి ముద్దు పెడుతుంటే? ఏమన్ నిజం చెప్పు, ఏమనిపిస్తుంది?
కొంచెం హ్యాపీ.
కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఇలా ఇలా తుడుచుకుంటావా? నిజం చెప్పు, పక్కకెళ్ళి ఇలా ఇలా తుడుచుకుంటావా? లేదు. ఓకే, సో నీకు దియా అంటే ఇష్టమా? దియా అని పిలవడం అంటే ఇష్టమా? లేదు అంటే డాలీ అని పిలవడం అంటే ఇష్టమా?
రెండు.
రెండు. ఎక్కువ ఏది ఏది పిలుస్తారు ఎక్కువ? అమ్మో ఆలోచిస్తుంది.
మా డాడీ డాలీ అని పిలుస్తాడు, మా మమ్మీ దియా అని పిలుస్తాడు.
దియా అని పిలుస్తుంది. సో కోపం వచ్చినప్పుడు మమ్మీ ఏమని పిలిచిద్ది?
దియానే.
దియా అని పిలిచిద్ది. ఏమైనా తిట్టిద్దా? మనలో మన సీక్రెట్ చెప్పు. ఏమంటది కోపం వచ్చినప్పుడు?
మామూలుగా తిట్టింది.
అదే ఏమంటది మామూలుగా? ఏం తిట్టు?
ఎందుకు ఈ పని చేసావు అని తిట్టింది.
నువ్వు అల్లరి చేస్తావా బాగా?
కొంచెం.
కొంచెం కొట్టిద్దా ఎప్పుడైనా స్కూల్లో? కంప్లైంట్స్ వచ్చినాయా ఎప్పుడైనా ఇంటికి, అల్లరి చేస్తుంది దియా పాప అని? లేదు.
లేదు.
నేను విన్నాను నువ్వు చాలా గుడ్ గర్ల్ అంట. మీ టీచర్స్కి ఫోన్ చేసిన, దియా ఎట్లా ఉంటుంది స్కూల్లో అని, చాలా గుడ్ గర్ల్ అని చెప్పిండ్రు.
అవునాక్క, రియల్గా.
నిజంగా మీ మమ్మీని అడుగు. <laughs> ఏ స్కూల్ నీది?
Genesis International School.
Okay, first class చదువుతున్నావు కదా.
సో నువ్వు గుడ్ స్టూడెంటా?
Good student.
Class ఫస్టా?
అవును.
ఫస్ట్ బెంచ్ లో కూర్చుంటావా, లాస్ట్ బెంచ్ లో కూర్చుంటావా, మిడిల్ బెంచ్ లో కూర్చుంటావా?
అంటే మ్యామ్ చెప్తారు, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఒక బెంచ్లోనే కూర్చుంటాను.
ఓకే.
ఎగ్జామ్స్ లేనప్పుడు అంటే ఒక రోజు first bench, next day second bench అట్లా కూర్చుంటా.
అట్లా ఎందుకు రోజుకొకరితో అందరినీ కూడా హ్యాపీగా ఉంచడానికి రోజు ఒక బెంచ్ లో కూర్చుంటావా, అందరితో ఫ్రెండ్షిప్ చేయడానికా?
కాదు, మా ఫ్రెండ్స్తోనే కూర్చుంటాను ఫస్ట్ సెకండ్. వేరే వాళ్ళకి కావాలి కదా ఫస్ట్ బెంచ్. ఎప్పుడు మనం కూర్చుంటే వాళ్ళకేం ఛాన్స్ వస్తుంది, అందుకనే చేంజ్.
అచ్చా అచ్చా, అమ్మో గొప్ప ఆలోచన అనేది. సో అందరూ ఫస్ట్ బెంచ్ లో కూర్చోవాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి అలా నువ్వు అన్ని బెంచెస్ తిరుగుతూ వస్తావా? నీ ఫ్రెండ్స్ పేర్లు ఏంటి?
రుత్విక, సోనారిక, జూయి,
రుత్విక, సోనాలిక, జూహి,
సాన్వి, ఇంకా
శాన్వి. ఇందులో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
బెస్ట్ ఫ్రెండ్ రుతిక, సాన్వి కూడా.
శాన్వి పాపనా? రుతిక, శాన్వి గారు, శాన్వి కూడా.
అందరూ.
అందరూ నలుగురు. ఓకే, ఏం చేస్తారు నార్మల్ గా నువ్వు మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేస్తావు? నీ రెగ్యులర్ యాక్టివిటీస్ ఏంటి? డే మొత్తం చెప్పాలి మాకు.
ఓకే. అంటే ఊగుతారు, అంటే పట్టుకుంటారు, అది ఎక్సర్సైజ్ చేస్తాను పైన.
లేవగానే. ఓకే,
ఇంకా కాల్ స్ట్రెచ్ చేస్తాను,
అంతే.
వాకింగ్ చేస్తాను, ఇంకా జ్యూస్ తాగుతా, ఇంకా ఇంకా అంతే.
ఇంకా జ్యూస్ తాగుతావు, స్కూల్కి రెడీ అవుతావు, బ్రేక్ఫాస్ట్ చేస్తావు, యోగా చేస్తావు, బ్రేక్ఫాస్ట్ చేస్తావు, స్కూల్కి రెడీ అవుతావు, స్కూల్కి వెళ్తావు, క్లాసెస్ అన్నీ వింటావు, అల్లరి చేస్తావు, ఫ్రెండ్స్తో ముచ్చటేస్తావు, <laughs> ఈవినింగ్ ఇంటికి వస్తావు.
యోగా కూడా చేస్తా.
స్నాక్స్ ఏం తింటావు?
స్నాక్స్ యాపిల్.
యాపిల్ తింటావు. నిజం చెప్పు, నువ్వు ఫుడ్ నువ్వు ఫుడ్ అస్సలు తినవంట.
రియల్గా రియల్గా అక్క, మా మమ్మీ మా మమ్మీని అడుగు.
మమ్మీయే చెప్పారు నాకు నువ్వు ఫుడ్ తినవని.
కాదు కాదు కాదు.
<laughs> కాదా? నీ ఫేవరెట్ ఏంటి ఫ్రూట్స్ లో కాకుండా ఫుడ్ లో? అన్నం, కర్రీ, పప్పు ఏమి ఇష్టం?
కర్రీలో నాకు చారు ఇష్టం.
చారు బాగా ఇష్టం. ఓకే, తింటావా మరి? ఎంతసేపు తిడతావు దియా? ఎంతసేపు అన్నం తింటది దియా పాప? కరెక్ట్ గా చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు.
సరే, ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్.
అవ్వ, ఇప్పుడు వచ్చేటప్పుడు ఏం తినేసి వచ్చినావు?
అది పెరుగన్నం తినేసొచ్చా.
పెరుగన్నం తినేసి వచ్చినావా? ఎందుకు పెరుగన్నం తింటే కూడా క్యూట్గా ఉంటారనా? నువ్వే చెప్తావా మమ్మీ చెప్పిద్దా ఇవన్నీ? ఇది తింటే చెప్పదు, మొత్తం నువ్వే.
మమ్మీ అస్సలు చెప్పవు.
ఎలా ఇంత టాలెంట్ ఎట్లా నీకు ఇవన్నీ ఎట్లా తెలుసు?
నేను ప్రోగ్రామ్ చేస్తున్నాను, అంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ప్రోగ్రామ్ చేస్తున్నావు కాబట్టి ఆటోమేటిక్గా తెలిసిపోతాయి అన్నీ. ఓకే, డాన్స్ ఎప్పుడు స్టార్ట్ చేసావు?
వన్ ఇయర్ నుంచి. One year baby.
One year one year నుండియా? Mummy చెప్పారా డాన్స్ నేర్చుకోమని, లేదంటే నీకే ఇష్టమా?
నాకు ఇష్టం, మమ్మీ కూడా చెప్పారు.
ఓకే, మమ్మీ కూడా చెప్పారా? ఓకే, సో నువ్వు వన్ ఇయర్ నుండి నేర్చుకుంటున్నావు కదా, మమ్మీయే కదా గురువు కదా? ఇప్పుడు అన్నీ చేస్తావా? క్లాసికల్లో మొత్తం మొత్తం అన్నీ నేర్చుకున్నావా? హండ్రెడ్స్ పైన ప్రోగ్రామ్స్ చేసావు కదా, భయం వేసిందా ఎప్పుడైనా స్టేజ్ మీద?
ఒక్క ఫస్ట్ ప్రోగ్రామ్కి నేను భయం వేస్తాను.
ఓకే,
నెక్స్ట్ కొంచెం కొంచెం భయం వేసి ఇంకా భయం అవ్వాలి.
ఇప్పుడు మొత్తం ఎవరైనా ఉండని, వెళ్ళామా, డాన్స్ చేసామా, అందరితో కిసెస్ తీసుకున్నామా, గిఫ్ట్స్ తీసుకున్నామా, వచ్చేసామా, అంతే.
అంతే.
ఫస్ట్లో మాత్రం కొంచెం భయం భయం, ఎవరేమనుకుంటారు అనా టెన్షన్, అంతేనా? ఫస్ట్ ప్రోగ్రామ్ ఏంటి గుర్తుందా?
సీఎం రేవంత్ రెడ్డి గారు.
అంకుల్ దగ్గరనా? ఓకే, ఎంత బాగా చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్ నిన్ను ఎత్తుకొని ఫోటో దిగి నీకు ముద్దు పెట్టారు కదా, అప్పుడు నువ్వు ఎన్ని ఇయర్స్? టూ ఇయర్స్ ఉన్నావా?
Two years.
ఇంత పాప, ఇప్పుడు ఇంత పాప.
ఇంకా
<laughs> ఎలా అనిపించింది ఇప్పుడు నీకు రేవంత్ అంకుల్ని కలిసావు కదా, హ్యాపీ అనిపించిందా?
హ్యాపీ.
అవును, నువ్వు ముద్దు పెట్టావా మరి?
పెట్ట.
గుర్తుందా నీకు? ఏం చెప్పారు నీకు రేవంత్ అంకుల్?
ఏం చెప్పలేదు, దీవించారు.
డాన్స్ చూసారా? ఏమని? గాడ్ బ్లెస్ you తల్లి, బాగుండు అని చెప్పారా? ఓకే, ఇంకా తర్వాత నీకు బాగా గుర్తున్న ప్రోగ్రామ్స్ ఏంటి? హండ్రెడ్లో నువ్వు చాలా హండ్రెడ్ చేసావు కదా, అందులో నీకు బాగా గుర్తున్న ప్రోగ్రామ్స్ ఏంటి?
ఏంటి
ఎక్కడెక్కడికి వెళ్ళావు, ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళావు ప్రోగ్రామ్స్ కోసం?
విశ్వేశ్వర రెడ్డిది.
విశ్వేశ్వరరెడ్డి గారి ప్రోగ్రామ్. ఓకే,
ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేశాను.
చాలా ప్రోగ్రామ్స్ చేసావు అవునా? నీకు అవార్డ్స్ కూడా వచ్చినాయి కదా, ఫిలిం ఛాంబర్ నుండి దాసరి నారాయణ అవార్డు వచ్చింది కదా నీకు ఈ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు. ఫస్ట్ అవార్డు అదేనా? పెద్దది కదా?
పెద్ద
బాగా హ్యాపీయా?
Happy, Full happy.
Full happy. స్కూల్లో తెలుసా నువ్వు డాన్స్ చేస్తావని?
తెలుసు.
స్కూల్లో పర్ఫార్మెన్సెస్ చేసావా? చేసావు.
చేస్తా.
నువ్వు అదంతా గెటప్ వేసుకుంటావు కదా, మేకప్ ఎవరు హెల్ప్ చేస్తారు నీకు?
మా మమ్మీ హెల్ప్ చేస్తుంది.
ఓకే,
పరాని మా డాడీ కూడా, మా డాడీ మా మమ్మీ హెల్ప్ చేస్తారు.
ఇద్దరు కలిపి చేస్తారు. నువ్వు అంతంత మేకప్ హెవీ డ్రెస్సెస్ వేసుకుంటావు కదా, బరువు బరువుగా చిరాగ్గా అనిపించలేదా? ఇష్టం కదా నీకు బాగా. నువ్వు
అది అంతా కష్టపడతాను కానీ మామూలు డ్రెస్ లానే ఉంటుంది నాకు.
అంత కష్టపడతావు కానీ నీకు మామూలు డ్రెస్ అనే అలవాటు అయిపోయింది కదా కదా.
ఎందుకు?
నువ్వు ఒక్కొక్క ప్రోగ్రామ్కి దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ క్యారీ చేయాలా dress dress makeup. Okay, so నీ చేతిలో ఏ నీ ఫేవరెట్ బొమ్మనా? ఇప్పటిదాకా పక్కకు పెట్టావు, ఇప్పుడెందుకు పట్టుకున్నావు? మిస్ అయ్యావా? నీ మీ ఇంట్లో చాలా బొమ్మలు ఉన్నాయి కదా, నీ ఫేవరెట్ ఇదేనా? ఏం పేరు వాడి పేరు?
రాబిట్.
రాబిటా? ఎందుకు ఇష్టం నీకు ఆ బొమ్మ అంటే?
దాని పేరు రోజీ.
రోజీయా? ఓహో, నువ్వే పెట్టేసావా పేరు? నీ దగ్గర మొత్తం ఎన్ని బొమ్మలు ఉన్నాయి?
చాలా తెలీదు, చాలా ఉన్నాయి కాబట్టి కౌంట్ చేయలేదు.
చాలా ఉన్నాయి. ఒక రూమ్ నిండేసిందా మొత్తం? రూమ్ మొత్తం ఎవరికి ఇవ్వవు కదా బొమ్మలు?
ఆడుకోవడానికి మా ఫ్రెండ్స్ కి ఇస్తా, మళ్ళీ
అక్కడ పెట్టేయాలి అంతే, తీసుకెళ్ళకూడదు. నువ్వు మమ్మీని ఏదన్నా పని చెప్తే నార్మల్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.